IPL 2024 season ఆరంభానికి ఇంకా కేవలం 8 రోజుల సమయం మాత్రమే మిగిలింది. అంటే ఒక వారం రోజులు అనుకోవచ్చు. మార్చి 22న చెపాక్ వేదికగా జరగనున్న చెన్నై అలాగే బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్ ఈ మెగా ఈవెంట్తో తెరలేవనుంది. అయితే ఈ క్రమంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు ఒక పెద్ద గుడ్ న్యూస్. గత 2 నెలలుగా వ్యక్తిగత కారణాలతో ఆటకు దూరంగా ఉన్న team India star batter Virat Kohli మరొక 3 రోజుల్లో ఆర్సీబీ జట్టుతో కలవనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం లండన్లో ఉన్న విరాట్ ఈ వారం చివరిలోపు ఆర్సీబీ ప్రీ సీజన్ ట్రైనింగ్ క్యాంప్లో చేరనున్నట్టు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. అదేవిధంగా మార్చి 19న ఆర్సీబీ తన కొత్త జెర్సీని రివీల్ చేసేందుకు బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించనుంది. ఈ ఈవెంట్లో కోహ్లీ సైతం పాల్గొంటాడు అని ఆర్సీబీ వర్గాలు వెల్లడించాయి. ఇక ఇప్పటికే RCB captain Faf du Plessis సైతం జట్టుతో కలిశాడు. ఈ విషయాన్ని ఆర్సీబీ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ఇక ఇది ఇలా ఉండగా విరాట్ కోహ్లీ విషయంలో బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఒక కీలక నిర్ణయం తీసుకోబోతోందన్న వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయి విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ కూడా గుర్రుగా ఉన్నారు. కానీ అటువంటి తేదీ జరగదని, T20 world కప్లో ఖచ్చితంగా విరాట్ కోహ్లీ ఉంటాడు అన్న విషయం మాత్రం కొంతమంది అయితే స్పష్టం చేస్తున్నారు బీసీసీఐకి సంబంధించిన సీనియర్ నేతలు.